హాయ్ అండి, welcome to one more mini vlog. ఏంటి ఇది ఇక్కడ తాటిపండు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సీజనల్ ఫ్రూట్స్లో ఇది కూడా ఒక ఫ్రూటేనండి. చెప్పాలంటే తాటిపండు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా తినొచ్చు, దీంతో వంటలు కూడా చేసుకోవచ్చండి. మా గోదావరి జిల్లాల్లో తాటిగారెలు, తాటి రొట్టె, తాటి బూరెలు కూడా వండుతూ ఉంటారు. చాలా ఫేమస్ అండి. చాలా చోట్ల అసలు తాటికాయలను ఎలా కూడా వండుకుంటారని చాలామందికి తెలియదు. మా చిన్నతనంలో అయితే మా తాతమ్మ వాళ్ళు వీటితో ఇడ్లీ కింద కూడా వేసేవారండి. ఇడ్లీ రవ్వ కలిపి ఆవిరిని ఉడికించి అలా కూడా తినేవారు. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇది ముగ్గకు ముందే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తెచ్చుకుని దీన్ని ముక్కల కింద కట్ చేసుకుని ఆవిరికి ఉడికించుకుని బెల్లం పాకం పట్టుకు తింటారంటండి. మా సైడ్ అయితే అలా పచ్చివి తెచ్చుకుని బెల్లం పాకం పట్టుకు తినటం అయితే ఎప్పుడూ నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా దీంతో గారెలు, రొట్టె, బూరెలు వండుకోవటం ఎక్కువగా తెలుసండి. సో మేమైతే చిన్నప్పుడు తాటి తండ్రి కూడా ఎక్కువగా తినేవాళ్ళం. నైంటీ కిడ్స్కి బాగా తెలుస్తుంది తాటి తండ్రి అంటే ఏంటో అన్నది. ఇప్పుడు పిల్లలకి అంతగా తెలియదులేండి. ఆ రోజుల్లో పావల అంటే ఇరవై ఐదు పైసలు ఇస్తే ఒక తాటి చాప అయితే ఇచ్చేవారండి. చిన్న చాప, మూడు వేల వెల్లడుపున పొడవుగా చాప అయితే ఉండేది. అది తింటూ ఉంటే అందులో ఇసుక, పుల్ల ముక్కలు, గత్రి అన్నట్టుగా చాలా వేస్టేజ్ వచ్చేదండి. అది కొంచెంగా అలా నాలుక మీద పెట్టుకు అలా చప్పలిస్తూ ఉండేవాళ్ళం. సో ఇప్పుడు పిల్లలు పెడితే తినే తింటారు, మనం కూడా అలాంటివి పెట్టంలేండి. అప్పట్లో ఏంటంటే చిల్లర తిళ్ళు అంటే కనుక కొట్ల మీద అలాంటివి ఎక్కువగా ఉండేవండి. సో ఇప్పుడు పిల్లలకు తెలియదు. నేను ఆ తాటి తాండ్రి ఇంట్లో వేద్దాం కదా అనేసి కొంచెం తాటి పెసం అయితే తీసుకుని అందులో బెల్లం అయితే మిక్స్ చేశాను. సో అప్పటికే టైం వచ్చేసి త్రీ అలా అయిపోయిందండి. ఇంకా ఒక పక్క మేఘం పట్టేసి గాలిదుమ్ము అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అమ్మ అయితే వెయ్యకు వద్దు, ఇప్పుడైతే ఎండదు, నువ్వు మార్నింగ్ నైన్ ఆ టైంకి అయితే ఇది వెయ్యాలి అనేసి అయితే అంది. ఇంకా సర్లే అన్నట్టుగా ఇక్కడ చూస్తున్నారు కదా, బెల్లం అయితే తాటి పెసంలో కలుపుతున్నాను. ఇంకా కలిపింది అయితే అమ్మ తాటి రొట్టె అయితే వేసేసింది. సో ఫైనల్గా తర్వాత అమ్మ అయితే ఇలా తాటి తండ్రి అయితే వేసిందండి. ఏం లేదండి, చాలా సింపుల్. తాటికాయ తీసుకుని దాని పేసుని తీసి అందులో కొంచెం బెల్లం, మన టేస్ట్కి తగ్గట్టుగా ఎంత బెల్లం పెడితే అంత వేసుకుని ఒక మైకా కవర్ మీద కానీ లేకుంటే ఆ చాట్లు ఉంటాయి కదా, చాట్ల మీద కానీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి దానికి ఈ పేసం అన్నది పామేయటమేనండి. అది ఎండిన తర్వాత దానిపైన ఇంకొంచెం మళ్ళీ ఇంకో పొర కింద అలా టూ త్రీ టైమ్స్ వేసుకుంటే ఈ విధంగా చక్కగా తాటి తండ్రి అయితే వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో ట్రై చేయటం ఫస్ట్ టైము, చాలా బాగా కుదిరింది. అమ్మ కూడా ఎప్పుడు వేయలేదండి. ఇంకా నేను ఈ మధ్య తాటి తండ్రి తాటి తండ్రి అంటున్నానని నాన్న తాటికాయలు తీసుకొస్తే ఇంక ఇలా ట్రై చేసిందంట. నేను వెళ్ళగానే తాటి తండ్రి అయితే వేసానని చూపించింది. ఏదో వచ్చి రానట్టు వేసింది అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.